ఈ రోజుకి కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా కంటి తురుపు సరిగా మోహన్ కందా కమిటీని వేసామని రైతుకి ఏ విధంగానూ ఉపయోగపడిన ఒక పరికిమాలిన కమిటీ వేసి కళ్ళనీళ్ళు తుడుచుకోవడం తప్ప తుడటం తప్ప ఏ విధంగానూ కూడా ఉపయోగం లేకుండా దీని మీద స్పందించకుండా ఇప్పటి వరకు కూడా తాత్సారం చేస్తూ వస్తూ ఉంది. కనీసం మూలిగి నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇప్పుడు కూడా 500 ఉండేటువంటి డిఏపి 1000 రూపాయలు, 200 రూపాయలు ఉండేటువంటి పొటాషు 600 రూపాయలు. అదే రకంగా ప్రతిదీ కూడా రైతుకి అన్నీ కూడా మద్దతు ధర కాదు కదా, కనీసం గిట్టుబాటు ధర లేని పరిస్థితుల్లో రైతు బాధపడుతుంటే క్రాప్ హాలిడే ప్రకటిస్తే దీన్ని స్పందించడం పోయి ఇంకా ఎరువుల మీద ఉన్నటువంటి సబ్సిడీ, పురుగుల మందుల మీద ఉన్నటువంటి సబ్సిడీలు కూడా ఎత్తేసి మూడు రెట్లు ఇవన్నీ కూడా పెరిగిపోయేటువంటి విధానంగా తీసుకుంది తప్ప రైతుకి ఏ విధమైనటువంటి ఇది తీసుకోలేదు. దీని మూలంగా ఈరోజు రాష్ట్ర రైతు అధ్యక్షులు ఎర్నేని నాగేంద్రనాథ్ గారు చేపట్టినటువంటి 100 గంటల నిరాహార దీక్షకి మద్దతుగా ఈరోజు కోనసీమ ప్రాంతమే కాకుండా మెట్ట ప్రాంతమైనటువంటి గండేపల్లి మండలంలో రైతులంతా కూడా సంఘటితమై దానికి మద్దతుగా ఈరోజు ఇక్కడ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధపడ్డాం. ఇదే రకంగా ఖచ్చితంగా ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో దీని మీద ప్రభుత్వం స్పందించినట్లయితే ఖచ్చితంగా మండలాల్లోనే కాదు గ్రామాల్లోనే అన్ని ప్రాంతాల రైతులు కూడా రేపు వచ్చేటువంటి తొలకరికి ప్రతి రైతు క్రాప్ హాలిడే ప్రకటించడం ఖాయం. ప్రభుత్వం దానికి ప్రకటించి తీవ్ర ఇబ్బందులకి గురవుతుంది కాబట్టి ఖచ్చితంగా సరే దీని మీద వెంటనే స్పందించి రైతుకి ఖచ్చితంగా కూడా లాభసాటి ధర, వ్యవసాయం చేయాలంటే రైతుకి లాభసాటి ధర వచ్చేటట్టు ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఇది అన్ని ప్రాంతాల రైతులు కూడా రైతులందరూ కూడా సంఘటితమై రేపొద్దున్న అన్ని జిల్లాల్లోని అన్ని మండలాల్లోని మెరక పల్లం లేకుండా మొత్తం అందరూ కూడా క్రాప్ హాలిడే ప్రకటించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఖచ్చితంగా దీన్ని హెచ్చరిస్తా ఉన్నాం.